Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలంలో మరి దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము. మీరందరూ కూడా బాగున్నారని నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయండి. ఏమి ఉదయకాలంలో దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాము. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 29వ వచనం నేను చదువుతాను, దయచేసి వినండి. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుకుందాము. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? ప్రేమంటులారా, మనం గమనించినట్లయితే ఈ ఉదయకాల సమయంలో ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా అంటున్నాడు. ప్రేమంటులారా, దేవుని మాట అగ్ని వంటిదంట. అగ్ని ఒకసారి మనం ఆలోచించినట్లయితే అది ఏం చేస్తుంది? అగ్ని ఒకసారి ఆలోచించండి, అగ్ని ఏమేం చేస్తుందో, ఎన్నిటికీ ఉపయోగపడుతుందో అగ్ని అనేది మనము చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఉదయకాల సమయంలో అగ్ని ఏమంటున్నాడంటే నా మాట అగ్ని వంటిది కాదా అంటున్నాడు. అవును, అగ్ని ఏం చేస్తుందంటే ఒక ఇనుము ఉంది, ఆ ఇనుమును నువ్వు నేను వంచలేం, సరిచేయలేం. అయితే అదే ఇనుమును తీసుకుపోయి ఆ అగ్నిలో పెట్టండి. అగ్నిలో పెట్టినప్పుడు ఆ అగ్ని ఏం చేస్తుందంటే ఆ ఇనుము ఏం చేస్తుందంటే వంచటానికి, సరి చేయటానికి ఏ విధంగా అయితే చేయాలనుకుంటారో ఆ విధంగా చేస్తుంది ఆ అగ్ని. కాబట్టి అగ్ని ఉంచుతుంది, సరిచేస్తుంది. అలాగే దేవుని మాట కూడా ఏమంటుండే, నా మాట అగ్ని ఉంటుంది కాదా? అవును, దేవుని మాట అగ్ని. మనం అగ్ని వంటి దేవుని మాట మనం విన్నప్పుడు ఆ మాట మనల్ని ఏం చేస్తుందంటే మనల్ని సరిచేస్తుంది, మనల్ని బాగు చేస్తుంది, మనల్ని బ్రతికిస్తుంది, అన్ని విధాల మనకు సహాయము చేస్తుంది. ఆ ఇనుమును అగ్ని ఎలాగో కాల్చి ఉంచటానికి, సరిచేయటానికి, అన్ని ఐటాలు చేసుకోవడానికి ఉపయోగపడుతుందో అలాగే దేవుని మాట నువ్వు విన్నప్పుడు, దేవుని కార్యమును జరిగించినప్పుడు నీవు కూడా దేవుడు అలాగే ఏం చేస్తాడంటే దేవుడు నిన్ను కూడా సరి చేయగలుగుతాడని చెప్పి మనం చూస్తున్నాం. ఇంకా ఏది కూడా నిన్ను నీ జీవితాన్ని సరి చేయలేదని చెప్పి నేను జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ప్రేమటోలారా, ఈ ఉదయకాల సమయం చూసినట్లయితే ఒకటి నా మాట అగ్ని వంటిది అంటున్నాడు. రెండోది మనం చూసినట్లయితే బండను బద్దలు చేయు సుత్తి వంటిదంట. బండ ఉంది, ఆ బండ మరి ఎంతో పెద్దదిగా ఉంటుంది, ఏమి మీడియం సైజు ఉంటాయి, చిన్నవి ఉంటాయి, ఎన్ని కూడా ఉంటాయి. అయితే ఈ బండలను కొట్టాలంటే, చేయాలంటే మనం చేతితో పగలదు, కాలుతో తంతే పగలదు. అయితే ఎలాగ పగలుతుందంటే అది సుత్తి వంటి సుత్తి. సుత్తి అంటే మనకు తెలుసు. ఆ సుత్తిని తీసుకొని ఆ బండ మీద కొట్టినప్పుడు ఆ బండ ఏమవుద్దంటే పగులుతుందంట. కాబట్టి దేవుని మాట అంటున్నాడు, నా మాటల్లో సుత్తి వంటిది కాదా? సుత్తి చర్చిస్తుంది, ఆ బండను కొడుతుంది, ఆ బండను ముక్కలు ముక్కలుగా చేస్తుంది, చర్చిస్తుంది. మనకు కావాల్సిన ఐటాన్ని మనం ఏం చేస్తామంటే ఆ బండను సరి చేసుకోగలుగుతాం, మలుచుకోగలుగుతాం. కాబట్టి ఈరోజు ప్రేమంటులారా, మనం ఆలోచించినట్లయితే నా మాట అగ్ని వంటిది, నా మాట సుత్తి వంటిది. సుత్తి అన్నిటినీ సరిచేస్తుంది, అన్నిటినీ సాగు చేస్తుంది, సరిచేస్తుంది. అలాగే దేవుని మాట ఈరోజు నువ్వు నేను విన్నప్పుడు దాన్ని ఆలకించి ఆ మాట నాతో ఏం మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలంలో, దేవుడు నన్ను మాట ద్వారా నన్ను అంటే ఆకర్షిస్తున్నాడు, నన్ను ఎలా బలపరుస్తున్నాడు అని చెప్పి దేవుని మాట ద్వారా మనము నడుచుకున్నప్పుడు దేవుడు ఆ మాటల ద్వారా మనల్ని ఏం చేస్తాడు? ఆదరిస్తాడు, బలపరుస్తాడు, సహాయం చేస్తాడు. దేవుని మాట అగ్ని వంటిది, సుత్తి వంటిది. కాబట్టి ఇంకా దేవుని మాట మనల్ని ఏం చేస్తుందంటే మన కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు అది మనల్ని ఏం చేస్తుంది? సరిచేస్తుంది ఆ మాట, దేవుని మాట. చూడండి, ఒక మాట చెప్పేసి చిన్న మాట. మరి యేసు ప్రభువారు మరి ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు ఒకడు చనిపోయినట్టు యదవరాల కుమారుడు ఆమె ఆ బిడ్డను తీసుకొని మరి ఊరు బయటకి గవిని దాటిపోతున్నప్పుడు యేసు ప్రభువారు ఆ గవిని దగ్గరకు వచ్చి ఆమె పరిస్థితిని చూస్తే ఏడుస్తుంది ఎదవరాలు. ఒక్కనో కుమారుడు చనిపోయాడు, పాడి కట్టి ఎత్తుకెళ్తున్నారు. అప్పుడు అక్కడికి వచ్చి పాడిని ఉంచమని చెప్పి దించిన తర్వాత యేసు ప్రభు ఆమెతో ఒక మాట అంటున్నాడు, అమ్మ ఏడవద్దు అని చెప్పేసి ఆ పాడిని ముట్టినప్పుడు ఆ పాడిలో ఉన్నంటే ఆ యవనస్తుడు చనిపోయిన బిడ్డ బ్రతికినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, దేవుని మాట ఎంత మనల్ని ఆదరిస్తుందో, మనల్ని ఎంత బలపరుస్తుందో ఒకసారి ఆలోచించుకోండి. మనుషులు ఎంతోమంది వచ్చి చెప్పొచ్చు, చేయొచ్చు, ఏమే ఏడవద్దు ఏడవద్దు, లేకుంటే ఇంకా ఎన్నెన్నో ఆదరణ చెప్తూ ఉంటారు. కానీ వాటి వల్ల మనకు ఆదరణ నెమ్మదే రాదు. కానీ జీవంగల దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, ఆ దేవుడు మాట ఆజ్ఞాపిస్తే దాని ద్వారా మనకేమొస్తుందంటే ఆదరణ ఇస్తుంది. కాబట్టి చనిపోయిన వాడు లేచి కూర్చొని మరి తల్లికి ఆ బిడ్డను అప్పగించినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి ప్రియమంటులారా, దేవుని మాటలు మనల్ని ఆదరిస్తాయి, మనకు సహాయం చేస్తాయి. అందుకే నా మాట అగ్ని వంటిది, నా మాట సుత్తి వంటిది అని చెప్పి మనం చూస్తున్నాం. ఎలాగైనా సరే సరిచేయగలగదండి దేవుని మాట మన జీవితాలని సరిచేస్తుందని చెప్పి మనం జ్ఞాపకం చేసుకొని దాని ప్రకారంగా మనం నడుచుకున్నప్పుడు దేవుడు మనకు సహాయము చేస్తాడు. ఎటువంటి బాధల్లో ఉన్నప్పుడు కూడా సరే ఆయన మాట మనల్ని ఆదరిస్తుంది. నువ్వు బైబిల్ చదువు, దేవుడు నీతో మాట్లాడతాడు, ఆదరిస్తాడు మాట్లాడదా. నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నిన్ను, నీ ప్రార్థన నువ్వు దేవునితో మాట్లాడి నీకు ఆదరణ ఇస్తాడు దేవుడు. కాబట్టి దేవునితో ఒక మంచి సంబంధం కలిగి ఏమే నువ్వు నేను ఉండగలుగుతామని చెప్పి ఇది దేవుడు మనల్ని ఆదరించే ఆయన మాటలని చెప్పి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఇటు మాటలో దేవుడు మన ఎన్నికలలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుంటాం. యేసయ్యా నీకు వందనాలు. చక్కటి దేవా, మీరు మాకు అందించినటువంటి మాటలను బట్టి వందనాలు. నా మాట అగ్ని వంటిది, సుత్తి వంటిది. అవును నాయనా, నీ మాటలే మమ్మల్ని సరి చేసి బ్రతికించేది, మమ్మల్ని సహాయం చేస్తుంది. ఇంతవరకు సహాయం చేసినందుకు యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.